ఎక్కడైనా సరే అవినీతి లేనిదే మనుషులు బ్రతకరేమో. మేడారంలో నిర్మించినటువంటి తాత్కాలిక మరుగుదొడ్లు ఇవి. అందులో కూడా అవినీతి జరుగుతుందంట. ప్రతిసారి తాత్కాలిక పనులతో దోపిడీ జరుగుతుందంట. చూడండి, స్వరాష్ట్రంలో జాతరకు భారీగా నిధులు రెండు వేల పదహారు నుంచి నాలుగు వందల తొంభై ఒకటి కోట్ల కేటాయింపు. ఆర్ఎండి, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్ శాఖలకే రెండు వందల ఇరవై ఆరు కోట్లకు పైగా నిధులు. తాత్కాలిక మరుగుదొడ్లు, పారిశుద్ధ్యము, పూడికతీత పేరుతో నిధులు నీళ్లపాలు. విజిలెన్స్ విచారణ, క్వాలిటీ తనిఖీలు లేవు. కాంట్రాక్టర్లతో అధికారుల కుమ్మక్కు, కొలతలు పెంచి బిల్లుల మంజూర్లు. కాంట్రాక్టర్లు ప్రజాప్రతినిధుల బినామీలే. వైభవంగా జాతర, ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు చేశాం. శిలాశాసనంగా Sammakka Saralamma చరిత్ర. మంత్రులు పొంగులేటి, సీతక్క వీరు ఇటువైపు ఇలా అంటుంటే అటువైపు వాస్తవాలు వేరేలా ఉన్నాయి. రెండేళ్లకోసారి జరిగే మేడారం మహాజాతరకు ప్రభుత్వం కోట్లాది రూపాయలు కేటాయిస్తుంది. కేంద్రం కూడా ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చింది. వీటన్నిటితో తాత్కాలిక వసతుల పేరుతో ఈ కాంట్రాక్టర్లు డబ్బులు దండేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం జాతర కోసం దగ్గర దగ్గరగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. జాతరలో చేపట్టేవన్నీ కూడా తాత్కాలిక పనులే కావడం, కాంట్రాక్టర్లంతా ప్రజాప్రతినిధులకు బినామీలు అవడంతో నిధులన్నీ కూడా గోల్మాల్ అవుతున్నాయి. దీనిపైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా లేదా ప్రస్తుత ప్రభుత్వానికి? కాళేశ్వరము, మేడిగడ్డ ఇత్యాది ప్రాజెక్టులతో పాటుగా ఏటా అత్యంత పవిత్రంగా ప్రతిష్టాత్మకంగా జరుపుకునేటటువంటి మేడారం Sammakka Saralamma జాతర విషయాల్లో కూడా దీని కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలో అధికారికంగా ఒక జాతీయ పండుగగా కూడా గుర్తించే అవకాశం ఉన్నటువంటి వేళ ఇటువంటి చోట కూడా ఇలాంటి కక్కుర్తి కక్కుర్తిగాళ్ళు ఉంటారు. వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతికి అడ్డుకట్ట వేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.